9440 33 33 అంతే.
జిల్లా పార్టీ అధ్యక్షుడు రవిచంద్ర గారి హత్యను ఎవరు దాడి చేశారు?
నిన్న నెల్లూరు పట్టణంలో జరిగిన TNSF Tirumala Naidu మీద జరిగినటువంటి దాడి గురించి ప్రత్యేకంగా స్పెషల్ టీమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఎస్పీ గారి పర్యవేక్షణలోనే అడిషనల్ ఎస్పీ అడ్మిన్ గారి ఆధ్వర్యంలో ఈ టీమ్స్ అన్నీ పనిచేస్తున్నాయి. దాదాపు 4 టీములు పెట్టడం జరిగింది. ఈ కాక ఇంకా సైంటిఫిక్ ఇన్వెస్టిగేషను, టెక్నికల్ టెక్నాలజీని వాడుకుని కూడా ఇన్వెస్టిగేషను అన్నీ జరుగుతున్నాయి. త్వరలోనే మనం ముద్దాయిలందరినీ కూడా పట్టుకుంటామనే ధైర్యం మాకుంది. మనం ఈ యొక్క కేసులో మంచి పురోగతి సాధించాం, మంచి విషయాలన్నీ కూడా సేకరించగలిగాం. కేసులో ఎటువంటి డీవియేషన్స్ లేకుండా చక్కగా పూర్తి చేస్తాం అతి త్వరలో.
అంటే ఎవరు ఏంటి అనేది ఏమన్నా ఐడెంటిఫై అయింది సార్?
అన్నీ మీకు డిస్క్లోజ్ చేస్తాం. ధన్యవాదాలు.
సీసీటీవీ ఫుటేజ్లో కారు
నెంబర్ కూడా వచ్చింది. అదే టెక్నికల్గా కూడా మనకు అన్ని వివరాలు అందినాయి.
ఎంతమంది దాడిలో పాల్గొన్నారు సార్?
పాల్గొనవచ్చు.
సుమారు 5 కానీ 6 కానీ, 5 or 6 ఇప్పుడు వచ్చిన సమాచారం మేరకు.
సార్, ఇది పర్సనల్ గ్రడ్జెస్ లేదంటే ఇంకేదైనా పొలిటికల్గా ఏమైనా?
పొలిటికల్ అండ్ పర్సనల్, పొలిటికల్లో నుంచి పర్సనల్.
సార్, నిన్న టీడీపీ వాళ్ళు ఇట్లా రూరల్ ఎమ్మెల్యే నలుగురు మీద ఫోన్ చేసి బెదిరిస్తున్నారు, అయినా పోలీసులకి చెప్పినా చర్యలు తీసుకోవట్లేదని వేదన వ్యక్తం చేస్తున్నారు.
మాకు చెప్పిన వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే చెప్పమానండి, వెంటనే దాని మీద దర్యాప్తు చేస్తాం. ఎవరు బెదిరింపులకి ఇక్కడ ఎవరు కూడా జంకాల్సిన పరిస్థితి లేదు, పూర్తి ప్రొటెక్షన్ ఇస్తాం. అంతేకాదు ఎవరైనా రిపోర్ట్స్ ఇచ్చిన వాళ్ళు ఉంటే కూడా చెప్పమానండి. ఈరోజు వరకు వాళ్ళు కూడా నిన్న మేము వెళ్ళాం కదా దర్యాప్తుకి, వాళ్ళందరూ డిస్కస్ చేశారు. ఈరోజు ఉదయం ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి చెబుదాం అనుకుని డిస్కషన్ చేయడం జరిగింది. అంతేగాని మా దగ్గరకు రాలా. ఇంతలోనే ఇన్సిడెంట్ అయింది. ఇన్సిడెంట్ అవ్వగానే మేమందరం దర్యాప్తు చేయడం స్టార్ట్ చేయడం జరిగింది. మరి 6 టౌన్ సిఐ గారు అయితే వెంటనే అక్కడికి వెళ్ళారు హాస్పిటల్కి. అలాగే టీమ్స్ బయలుదేరి నేను వెళ్ళాను, అందరం వెళ్ళాం.
మా సైడ్ నుంచి ఎక్కడ కూడా ఇబ్బంది ఎవరికి కలిగించం, అందరికీ రక్షణ కల్పిస్తాం కోసమే మేము ఇక్కడ ఉన్నాం. దీంట్లో పార్షియాలిటీ అనేది ఏమి ఉండదు, ఇంపార్షియల్గా చేస్తాం. అంతేకాకుండా ఎవరైనా రిపోర్ట్ ఇచ్చి ఉంటే వెంటనే తెలియపరచమనండి, వారికి అన్ని రకాల రక్షణ కల్పిస్తాం.
సార్, ఈరోజు జరిగింది కదా ఇష్యూ మళ్ళీ శ్రీధర్ రెడ్డి ఆఫీస్ కాదు.
అరెస్ట్ అయిన వాళ్ళు మీ ఆధీనంలో ఉన్నారు.
శ్రీధర్ రెడ్డి ఆఫీస్ ఆయన ఆఫీస్ మీద జరిగిన దానికి కూడా వాళ్ళు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. పోలీస్ స్టేషన్లో మనం కేసు కట్టాం. అలాగే మరి వాళ్ళు వచ్చి రోడ్డు మీద ధర్నాలు చేస్తే అవి కూడా కేసులు కట్టాం. దీంట్లో ఎటువంటి ఆలోచనలు లేవు. ఆల్రెడీ 26 కేసులు కట్టడం జరిగింది, 36 కేసులు, ఇంకా కేసులు కడతానే ఉన్నాం. కేసులు కడతాం, దర్యాప్తు చేయటం, అరెస్టులు చేయటం అన్నీ అవుతున్నాయి. ఏది కూడా వదిలిపెట్టేది లేదు. నిన్న జరిగిన ధర్నాలు కానీ ఆఫీస్ మీద దాడులు కానీ ఏది కూడా మేము ఉపేక్షించేది లేదు. కేసులు కట్టి దర్యాప్తులోనే ఉన్నాయి, దర్యాప్తు జరుగుతుంది. ఈరోజు కూడా కేసులు కట్టాం,
ఇప్పుడు నిన్న ఇష్యూ మీద ఈరోజు ఇష్యూ మీద ఎన్ని కేసులు కట్టారు సార్?
4 కేసులు,
4 కేసులు.
నిన్న 2, ఇవాళ 2.
ఈరోజు ఇవాళ ఉదయం కూడా జరిగినట్టుంది సార్, అమరుల్లా అనే అతన్ని కార్యకర్తలందరూ కలిసి దాడి చేశారు. దానిపైన ఏమైనా వచ్చింది అక్కడే సార్, వైసీపీ కార్యాలయం దగ్గర.
ఎక్కడండి? లేదండి, ఇవాళ రిపోర్ట్ రాలేదండి, కనుక్కోండి.
తిరుమల నాయుడు వాళ్ళ మిసెస్ బాబు తీసుకొచ్చి ధర్నా చేస్తుంటే.
అవునండి, మేమే కదా, పోలీసు ఉన్నారు కదండి, వీళ్ళకేం పని అండి, మేము ఉన్నాం కదా, మా వాళ్ళు ఉన్నారు, ఆవిడ ఎత్తుకొచ్చారు, కేసు కట్టారు. దానికేమి ఎవరో ఉపేక్షించాం. తీసుకొచ్చారు సీఏ గారు మహిళా సిబ్బంది తో తీసుకొచ్చారు, 4 టౌన్లో పెట్టారు, కేసు కట్టి దర్యాప్తు చేస్తున్నారు.
సార్ ఇంకా ఇలా వరుసగా వీళ్ళు ప్లాన్ చేసుకుని జరుగుతున్నాయనేది ఒకటి ఉంది సార్, దాని మీద ఏమైనా దృష్టి సారించారు?
మా సైడ్ నుంచి మేము దర్యాప్తు చేస్తున్నాం. ఎవరి దృష్టికి ఏ వచ్చినా ఎవరూ భయపడాల్సిన పని లేదు. వెంటనే పోలీసులకు ఇన్ఫామ్ చేయమని మా యొక్క రిక్వెస్ట్. ఎవరు ఎవరికి జంకాల్సిన పరిస్థితి లేదు. ఎవరు ఎవరు బెదిరించినా ఏ వర్గం ఏ ఇదైనా ఇంకోటైనా ఏమి దీంట్లో ఆలోచించాల్సిన పరిస్థితి లేదు. అందరికీ సహకరిస్తాం, అందరూ పోలీసుని వాడుకోవచ్చు, ఇబ్బంది లేదు. చట్టపరమైన చర్యలకి మేము ఎప్పుడూ సిద్ధం.
సార్, ఈ రిపీట్ కాకుండా ఏదైనా మీరు వాళ్ళ టీమ్స్ కానీ ఏదైనా ఫామ్ చేస్తారు అక్కడ?
ఇప్పుడు అదే దాని గురించి ప్రెస్ మీట్ మీ ద్వారా గట్టిగా వెళ్ళొద్దని ఆశిస్తున్నాం. మీ ద్వారా గట్టిగా మీరు ఏ రకంగా నిర్దేశిస్తే అది జనంలోకి వెళ్తే ఆటోమేటిక్గా ఆలోచన వస్తుంది, ఆగిపోతాయి. 4 కేసుల విషయమే ఉదాహరణ మీకు. మీ ద్వారా ఇప్పుడు వెళ్తాయి. 4 కేసులు కట్టారా అమ్మో అని మీరు చెప్పేదాన్ని బట్టే ఉంటుంది. ఎవరిని ఉపేక్షించే పరిస్థితి అయితే లేదు.
అదే సార్, ఆఫీసుల కాడ ఏదైనా పికెట్లు ఏర్పాటు చేశారు.
ఆఫీసుల దగ్గర ఆల్రెడీ పికెట్లు నడుస్తున్నాయండి, ఆల్రెడీ నడుస్తున్నాయి. వైఎస్ఆర్సీపీ ఆఫీస్ దగ్గర, టీడీపీ ఆఫీస్ దగ్గర, అక్కడ బీజేపీ, అక్కడ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి ఆఫీసు, యువతల బిఎంఆర్ గారి ఆఫీసు, ఇవన్నీ నడుస్తున్నాయి. మొత్తం అన్ని చోట్ల పికెట్లు నడుస్తున్నాయి. పికెట్లు నడవటం గొప్ప కాదు, ఎవరి కాళ్ళకి ఉండాలి, అందరూ శాంతియుతంగా ఉండాలని చెప్పి. పికెట్లే ఉపయోగం అండి, పికెట్లు వేయలేదనే పరిస్థితి కాకుండా అందరూ సహకరిస్తే ఇవన్నీ పికెట్లు ఎందుకండి? నిన్నటి వరకు అక్కడ ఉందా ఈ సంస్కృతి? నెల్లూరు జిల్లాలో 1.5 ఇయర్ అయింది వచ్చి, మేము వచ్చి ఎక్కడా లేదు.
లేదు సార్, కొత్తగా స్టార్ట్ అవుతున్నారు.
మరి అది మన ఎవరికీ మంచిది కాదు. దయచేసి అందరూ కూడా పోలీసుకు సహకరించాలని మరీ మరీ కోరుకుంటున్నాం. మరి ప్రెస్ మీడియా అందరూ కూడా సహకరిస్తే నెల్లూరు నగరాన్ని ప్రశాంత నగరంగా ఉండనిద్దాం.